ఇక్కడ కనిపిస్తున్న బీరకాయలన్నీ ఒకే ఒక పాదు కాసినవండి. అవి కూడా మా ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్లో గ్రో బ్యాగ్లో కాసినవన్నమాట. చూసారా, ఇవి నేను ఎలా వేశాను, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నాను, అంటే ఇంత చక్కటి హార్వెస్ట్ తీసుకోవడం కోసం నేను ఎలా మొక్కను పెంచాను, ఆ తర్వాత ఈ హార్వెస్ట్ అయ్యాక ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాను అన్నది ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూపిస్తానండి. నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈరోజు మా పెద్ద గ్రో బ్యాగ్లో వేసిన బీరపాదు చూపిస్తున్నానండి. చాలా మంచి హార్వెస్ట్ ఇచ్చింది. మేము ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నాము ఏంటి అన్నది ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు డీటెయిల్డ్గా తెలుస్తుంది. ఇదిగో చూడండి బీరకాయలు, ఒక్క పాదు అండి, ఒకే ఒక పాదు. అంటే మేము వేయడం 3-4 వేసామండి. మనకి అయితే విపరీతమైన ఎండలు, లేదంటే వర్షాలు, దాంతో ఒకటే దక్కింది మాకు. ఆ ఒక్క పాదు కూడా పెద్ద గ్రో బ్యాగ్ కావడం, అలాగే మేము మీకు తెలిసిందే కదా, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది, మా గార్డెన్లో మొక్కలు చక్కగా మంచి హార్వెస్ట్ ఇవ్వడానికి కారణం కిచెన్ వేస్ట్ అండి. మా ఇంట్లో వచ్చే వంటింటి వ్యర్థాలే మా మొక్కల పాలిట వరాలు. చక్కటి నల్లటి బంగారం లాగా ఆ కిచెన్ వేస్టే మాకు ఎరువు కింద కన్వర్ట్ అయ్యండి. ఇలా మొక్కలన్నిటికీ కూడా మంచి సారం అది వచ్చేలాగా చేస్తున్నాయి. ఇదిగోండి బీరకాయలు చూడండి, చక్కగా ఎంతెంత పొడవు ఉన్నాయో. ఇంకా మీకు ఇక్కడ చూస్తే అండి, ఇదిగోండి ఇలా కవర్లు వేసేసి ఉన్నాయి. ఈ కవర్లు అవి ఎందుకు వేసాము ఏంటి అన్నది మీకు క్లోజ్లో ఆ బీరపాదు అలాగే ఆ పాటు ఇవన్నీ చూపిస్తూ, అసలు మేము ఇక్కడ ఈ ప్లేస్ ఎందుకు చూస్ చేసుకున్నాము బీరపాదు వేయడానికి అన్నది కూడా మీకు ఈ వీడియోలో వివరిస్తాను. ఇదిగోండి ఇక్కడ పెద్ద గ్రో బ్యాగ్ మేము ఆన్లైన్లో ఎలా తెప్పించాము, అలాగే ఈ మట్టి ఫిల్ చేయడం కోసం మేము ఎటువంటి టెక్నిక్స్ ఉపయోగిస్తాం. ఎందుకంటే ఇంత పెద్ద పాట్లు లాంటివి, అంటే ఇది సిమెంట్ తొట్లు కానివ్వండి, లేదంటే ఇలా గ్రో బ్యాగులు కానీ ఏదైనా సరే. ఇదిగోండి పాత ఫ్రిడ్జ్ చూసారుగా, ఆ పాత ఫ్రిడ్జ్ నేను ఎలా తీసుకున్నాను, మట్టి ఎలా నింపాను అన్నది మీకు పాత వీడియోస్లో తెలుస్తుంది. అలాగే మనం కొంచెం కిచెన్ వేస్ట్లు ఇటువంటివన్నీ యూజ్ చేసామనుకోండి, తేలిగ్గా ఉండేలాగా ఎండాకులు ఇవన్నీ ఉపయోగిస్తే మట్టి కూడా తేలిగ్గా ఉండండి, మనకి టెర్రస్ మీద ఎక్కువ బరువు పడకుండా ఉంటుందన్నమాట. మేము మెట్లెక్కే ప్రదేశం ఉంటుంది కదండి, ఫస్ట్ ఫ్లోర్ టెర్రస్ గార్డెన్ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళే ప్లేస్లో పెట్టామన్నమాట. ఇక్కడ కొంచెం మనకి ఎండది బాగా వస్తుందండి. ఎప్పుడైనా సరే తీగజాతి మొక్కలు బాగా పెరగాలి అంటే ఎండ డైరెక్ట్గా పడాలి, అలాగే పెద్ద కంటైనర్ ఉండాలి. నేల మీద వేస్తే మనకు ప్రాబ్లం లేదు. అలాగే పందిరి లాంటిది కూడా మనం ఏర్పాటు చేసుకోవాలండి. అప్పుడే మనకి తీగజాతి నుంచి సరైన దిగుబడి అందుకోవచ్చు. ఇక్కడ చూసారా, ఈ బీరకాయలు అన్నిటికీ కూడా కవరింగ్సే. అదిగోండి పైదాకా కాసినాయి.
ఇదిగోండి ఇక్కడ ఈ దిష్టి బొమ్మ. ఈ పాటికి ఎందుకో మీకు అర్థమైపోయే ఉంటది. కోతులండి, కోతులు భయంకరంగా మాకు ఈ మధ్య వచ్చేస్తున్నాయి. వచ్చేసి ఈ కాయగూరలు ఇటువంటివన్నీ కూడా తెంపేయడం, ఏమీ లేకపోతే పాదులు కట్ చేసేయడం ఇలా చేస్తున్నాయి అన్నమాట. ఇక ఇంకొక కారణం ఏంటంటే ఇలాగ మనం ఈ కాయలకండి ఈ కవర్లు, అంటే ఇవి ఫంక్షన్స్ అప్పుడు భోజనాల బల్లల మీద పరుస్తారు కదండి పేపర్లు, అవి అనమాట. ఇవి స్టిఫ్గా ఉంటాయండి. ఈ స్టిఫ్గా ఉండడంతో ఇటువంటి పేపర్లు చుట్టామనుకోండి, ఆ గమ్మున ఆ కోతులకి వాటికి ఈ కాయలు కనపడవు. అలాగే పండు ఈగలండి, పండు ఈగలు కూడా చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. ఇదిగోండి ట్రాప్స్ పెట్టాం. ఈ ట్రాప్స్ కూడా మేము ఎలా తెప్పించాము ఏంటన్నది మీకు నేను డీటెయిల్డ్గా వీడియో పెడతాను. లింగాకర్షక బుట్టలు అంటారు తెలుగులోను. మన గార్డెన్లో పెంచుకునే కాయగూర మొక్కలు కానీ పళ్ళ మొక్కలు కానీ ఏదైనా సరేనండి, అవి తయారైన వెంటనే మనం కట్ చేసేయాలండి. కట్ చేయలేదనుకోండి ఆ మొక్కలు మొత్తం ఈ ఎనర్జీ అంతా ఈ పెద్దకాయలకి అందించేసి ఇదిగోండి చిన్న చిన్న పిందెలు వస్తున్నాయి, సరిగ్గా ఎదుగుదల లేదండి. మనం ఎప్పుడైతే మనం తయారవుతున్న కాయలన్నీ హార్వెస్ట్ చేసేసామో అప్పుడు ఈ కొత్తగా వచ్చే పిందెలు కూడా చక్కగా పెరుగుతాయి. కాబట్టి మనం కాయగూరలు ఇటువంటివి పెంచేటప్పుడు ఈ విషయం కూడా మనం గమనించుకోవాలండి. అంటే పళ్ళ మొక్కలు కానీ కాయగూర మొక్కలు కానీ ఏదైనా సరే తయారైపోయిన కాయలు మనం వెంటనే హార్వెస్ట్ చేసేయాలి. అప్పుడే మనకి మిగిలిన కాయలకు కూడా ఎనర్జీ వస్తుంది. అలాగే ఇవి హార్వెస్ట్ చేసేస్తూనండి మనం మధ్య మధ్యలో కూడా పోషకాలు అందించాలి. ఈరోజు నేను ఏ పోషకం అందిస్తున్నాను ఏంటి అన్నది మీకు చూపిస్తాను. అలాగే ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అండి, ఇవి కూడా పండు ఈగల వల్ల కూడా మనకి ఇబ్బంది ఉంటుంది. అందువల్ల కూడా మనకి ఈ కాయలు ఇలా గిడసబారిపోయినట్టు అయిపోతాయండి. ఈ హార్వెస్ట్ చేసేసి మళ్ళీ మనం మెన్యూర్స్ ఇవన్నీ ఇస్తూ వచ్చామనుకోండి, మళ్ళీ పూత వచ్చేసండి, మళ్ళీ దిగుబడి వచ్చేస్తుంది. మరి ఈ రోజు ఈ కాయలన్నీ హార్వెస్ట్ చేద్దామండి బీరకాయలు. ఈ కవర్లు ఎలా వేస్తామన్నది కూడా చూపిస్తున్నానండి. జస్ట్ ఇలా ఫోల్డ్ చేసేసి స్టాప్లర్తో పిన్ కొట్టేసాము. కొన్నిట్లకేమో సెల్లో టేప్ తోటి అతికించాం. ఇది వర్షానికి కూడా తడవదండి ఈ కవరు. అంటే మామూలుగా పేపరు మనం చుట్టామనుకోండి వర్షానికి తడిసిపోయి కాయలు కూడా డ్యామేజ్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి వాడే ఈ పేపర్ వాడామనుకోండి ఇది గమ్మున తడవదనమాట. ఇవి పొడవు బీరకాయలండి. ఇవి చిన్న చిన్న పిందెల కింద ఉన్నప్పుడు చుట్టామన్నమాట ఈ పేపరు. అవి కాస్త పొడవుగా అయిపోయినాయి, ఇవేమో బయటకు వచ్చేసినాయి. మళ్ళీ ఇంకొకసారి చుట్టాలి, ఇంకా అలా వదిలేసాము. ఈ కాయలన్నీ పేపర్లు తీసేసాక చూపిస్తాను మీకు. ఈ పేపర్లు అవి కట్టడంతో అండి కాయలు కూడా చక్కగా హెల్తీగా నిగనిగలాడుతూ భలే ఉన్నాయండి. ఇదిగోండి ఇలా ఒక్కొక్క వాటికి పొడవుగా మళ్ళీ ఇంకొక ట్రిప్ వేసుకుంటూ వచ్చాము. ఈ పేపర్లు కూడా తీసేసాక మనం కంపోస్ట్లోకి వాడేసుకోవచ్చండి. లేదంటే కొంచెం పెద్ద పెద్దగా ఉంటే మళ్ళీ చిన్న చిన్న పిందెలకి వాటికి వేసుకోవడానికి పనికొస్తాయి. విత్తనం కూడా సరైనది చూసుకోవాలండి. ఇదిగోండి ఇటు పక్క ఒకటి ఉంది, ఇది చూడనే లేదు నేను, దానికి కూడా తీసేస్తాను. విత్తనం సరైనది అయినప్పుడే మనకి కరెక్ట్గా దిగుబడి వస్తుందండి. సరైన విత్తనం ఒక్క పాదున్నా చాలండి. చూసారుగా ఎన్ని కాయలు కాసిందో.
ఇక్కడ ఈ కాయ అండి, తమాషా ఏంటంటే అవతలకు పడిపోయింది అనమాట. మేము దొండపాదు దగ్గర ఉన్నప్పుడు కింద నుంచి చూసామండి, గ్రౌండ్ నుంచి ఇదేంటి కాయ వేలాడుతుందని చూస్తే దాని అంతటా అదే చక్కగా వేలాడుతుంది అనమాట. మామూలుగా అయితే మనం ఈ బీర, పొట్ల ఇటువంటి వాటికి హ్యాండ్ పాలినేషన్ చెయ్యాలి అనుకుంటూ ఉంటాం కదండి, అప్పుడు కానీ సరైన దిగుబడి రాదని. అటువంటిది ఎటువంటి హ్యాండ్ పాలినేషన్ లేదు, ఏమీ లేదు, చక్కగా కాసి ఎంత హెల్దీగా పెరిగిందో చూడండి. ఎదుగుతున్న కాయలండి ఇవి. ఒకటేసారి పెద్ద కాయలు ఎక్కువ దిగిపోవడంతో ఈ చిన్న చిన్ని కాయలకి సారం అందకండి, ఇవంతా ఏపుగా లేవు చూసారా. ఈ బీరపాదు నేను సాయంత్రం టైంలో షూట్ చేస్తున్నానండి. ఈ ఎండకి కొంచెం వడిలిపోయినట్టు అయిపోయింది, వాటరింగ్ చెయ్యాలి. ఈ గ్రో బ్యాగ్లో వేసండి మేము ఇలాగా ఈ ఫస్ట్ ఫ్లోరు టెర్రస్ గార్డెన్లో ఇటువైపు పాకేలాగా, అలాగే ఇటు ఫస్ట్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్కి మెట్లెక్కే ప్లేస్లో అటు రేక్ షెడ్ మీద నుంచిగా సెకండ్ ఫ్లోర్కి, అలాగే ఇటు మెట్ల పక్క నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళేలాగా ఈ పందిరి వేసామండి. పందిరి కంపల్సరీ అండి. మనం ఎప్పుడైనా సరే తీగజాతి పంటలు పండించుకుంటున్నప్పుడు కంపల్సరీ మనం చూడాల్సినవి మంచి కంటైనర్ పెద్దగా ఉండాలి, అలాగే సారవంతమైన మట్టి, నెక్స్ట్ ఎండ కరెక్ట్గా తగలాలండి. బాగా సూర్యరశ్మి డైరెక్ట్గా కనీసం ఒక 4-5 అవర్స్ తగిలితేనే కానీ మనకి సరైన దిగుబడి రాదు. అలాగే ఈ పండు ఈగలు ఇటువంటివి ఏమి ఇబ్బంది పెట్టకుండా మన పంటని కాపాడుకోవడం కోసం ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ ఇటువంటివి పెట్టుకోవాలి. లేదంటే ఇదిగోండి కాయలు ఇలా అయిపోతాయి. ప్రతి 15 రోజులకి ఒకసారి ఏదో ఒక పోషకం అందించాలండి. మనం వేప నూనె, పుల్ల మజ్జిగ, OWDC ఇటువంటివన్నీ స్ప్రే చేస్తూ చీడపీడల్ని అరికట్టుకోవాలండి. అలాగే మనం హార్వెస్ట్ అంతా పూర్తి చేసేసుకున్నాకండి ఎండాకులు ఇటువంటివన్నీ కూడా కట్ చేసేయాలండి. ఎప్పుడు కూడా పాదుకి ఎండాకులు, అలాగే ఏదన్నా ఇబ్బందితోటి ఎండిపోయిన పిందెలు అవి ఉంటూ ఉంటాయి కదండి, ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ వల్ల మరొక రకంగాను అటువంటివి కూడా తీసేయాలి. నెక్స్ట్ అనవసరమైన తీగలు అంటే కొన్ని కొన్ని ఉంటాయండి మేల్ ఫ్లవర్స్ వచ్చినవి, ఇవి కూడా మనం ప్రూన్ చేసేయాలన్నమాట. అంటే మనం హార్వెస్ట్తో పాటు ప్రూనింగ్ కూడా చేసేయడం, అలాగే ప్లాంట్ కేర్ కింద మట్టి అంతా గుల్ల చేసేసి ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్ ఇచ్చుకోవడం కూడా చేయాలి. మరి హార్వెస్ట్ మొదలు పెట్టేద్దామండి.
మీ గార్డెన్లో మీ పాదులకి మీరు తీసుకునే జాగ్రత్తలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
మన గార్డెన్లోనండి మనం ఏదైతే తింటామో అది పండించుకున్నాం అనుకోండి, మనకి ఇంత శ్రమ పడ్డందుకు అది ఉపయోగించుకున్నట్టుగా అవుతుంది కదండి. అలాగే ఒకటే వెరైటీ అదే పని కింద పెట్టుకోకుండా మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే ఆ పాదులు కానీ ఆ మొక్కలు కానీ పెట్టుకుంటేనండి 4 రకాలు మనం పండించుకున్నట్టుగా అవుతుంది. బీరకాయలో చాలా పోషకాలు ఉంటాయండి. ప్రతి ఒక్కళ్ళు అంటే అటు ఏదన్నా డయాబెటిక్ పేషెంట్స్ కానీ, లేదంటే మనకి రకరకాల జ్వరాలు ఇవి వచ్చినా కానీ ప్రతి ఒక్కరికి కూడా పథ్యంలో డాక్టర్ గారు ఆహారం కింద పెట్టమనేది ఫస్ట్ బీరకాయే కదండి. కాబట్టి ఈ బీరపాదు మనకి సీజన్తో నిమిత్తం లేకుండా ఎప్పుడు చక్కగా కాస్తా ఉంటది. కాకపోతే సరైన విత్తనం పెట్టుకోవాలి, సరైన కంటైనరు, సరైన మట్టి, అంటే మట్టి మిశ్రమంలో ఎక్కువ పోషకాలు అవి ఉండేలాగా చూసుకుని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, ఆల్రెడీ చాలా చెప్పుకున్నాం కదా, చక్కగా మంచి హార్వెస్ట్ తీసుకోవచ్చు. ఇంకా అటుపక్కన కూడా ఉన్నాయండి, అవి కూడా కోసేద్దాము. ఈ పిందెలన్నీ తీసేస్తున్నానండి, ఇవి బాగాలేదు, ఇవి ఉండడం వల్ల మన మొక్కకి ఇబ్బంది, అందుకని తీసేస్తున్నాను అనమాట. ఈ చిన్న చిన్ని కాయలు దీంట్లో ఏమైనా పండుగ గుడ్డు పెట్టి కూడా ఉండొచ్చు, అందుకని మనం వీటిని దూరంగా పెట్టి కాల్చేయాలండి. దూరంగా కాల్చడం కుదరనప్పుడు కనీసం మనం కవర్లో అయినా సరే బాగా క్లోజ్ చేసేసి దూరంగా పడేయాలి. ఎందుకంటే పండుగ గుడ్లు మట్టిని తాకినాయి అనుకోండి, అవి మళ్ళీ లార్వాల కింద తయారైపోయి మళ్ళీ పండు ఈగలైపోయి మళ్ళీ మన గార్డెన్లోనే అటాక్ చేస్తాయన్నమాట. అందుకని ఎప్పుడైనా సరే పండు ఈగలు అటాక్ చేసినాయి అంటే ఆ పిందెలు కానీ ఆ కాయలు కానీ మనం దూరంగా పడేయాలి. ఇవి సెపరేట్గా పెట్టేస్తాను. ఆ పైన మెట్లు పక్కన ఉంది కదండి, ఆ కాయ కట్ చేసేసాను. అలాగే ఆ మూల చెప్పాను కదండి నెట్ వెనకాల పడిందని, అది మొత్తానికి అవి రెండు కూడా హార్వెస్ట్ చేయడం అయిపోయింది. ఇక ఇప్పుడు ఈ మెట్ల పక్కనవి హార్వెస్ట్ చేద్దామండి. ఇది కొంచెం చిన్నగా ఉంది అయినా కానీ హార్వెస్ట్ చేసేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా మొక్క బలం పుంజుకునండి బాగా పెరగాలి అంటే ఇటువంటివన్నీ తీసేయాలి. చక్కగా బీరకాయలో మంచి పోషకాలతో పాటు పీచు పదార్థం కూడా బాగుంటుందండి. అందుకని మనకి డైట్ అంటే ఒళ్ళు తగ్గాలి అనుకునే వాళ్ళకి కూడా చక్కటి ఆహారం కింద దీన్ని తీసుకోవచ్చండి బీరకాయల్ని. అంటే అటు వెయిట్ లాస్ కూడా చేస్తాయన్నమాట మనకి. ఈ పేపర్లో అవి కవర్ చేసి ఉండడంతో అండి అసలు ఇవి ఎలా ఉన్నాయి, ఏ సైజులో ఉన్నాయి కూడా మాకు తెలియలేదండి. ఇవాళ ఓపెన్ చేసాకే చూస్తున్నాను. ఇదిగోండి మంచి పొడవుగా భలే ఉన్నాయి. మొత్తం అన్ని హార్వెస్ట్ చేసేసినట్టేనండి. ఒక్క బీరపాదుకి వచ్చిన దిగుబడి భలే ఉంది కదండి. మన ఒక్క పాటలో వేసిన ఒకే ఒక్క పాదు ఎంత దిగుబడి ఇచ్చిందంటే మనము తినొచ్చు, మనతో పాటు మన బంధుమిత్రులకు కూడా ఇచ్చుకోవచ్చండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ అన్ని వయసుల వారు తినేది రకరకాల కింద వండుకోవచ్చు. అటు కూర, పచ్చడి, పప్పు, ఆ తొక్క కూడా మనం వదలకుండా ఆ తొక్కను కూడా మనం పచ్చడి కింద చేసుకోవచ్చండి. పెసరట్లు కూడా వేసుకోవచ్చట తొక్క అవి మిక్స్ చేసి. ఇక తర్వాత ఇప్పుడు ఇక్కడ దీనికి పోషకాలు కూడా మనం అందించేసాం అనుకోండి, ఈవేళ మన వీడియో పూర్తయినట్టే. ఈ ఎండాకులన్నీ కూడా తీసేయాలండి.
ఇలా నలిపేసామనుకోండి చక్కగా పౌడర్ లాగా అయిపోతాయి. ఇది బలమేనండి మొక్కలకి. కొంచెం పండిన ఆకులు అయితే కనుక మనం మల్చింగ్ కింద, అంటే ఎండలు అవి ఎక్కువగా ఉంటే మల్చింగ్ కింద వాడుకోవచ్చు, లేదంటే కంపోస్ట్ డబ్బాలో వేసేసుకోవచ్చు అండి. మొత్తం ఎండాకులు పండాకులు అన్నీ తీసేసాకండి మట్టి చక్కగా గుల్లగా చేసేసుకుని మనం లిక్విడ్ ఫెర్టిలైజరు ఇచ్చేసుకోవాలి. నేను ఒక 20 లీటర్ల బకెట్కి 2 లీటర్లు తీసుకున్నానండి కంపోస్ట్ టీ. మొత్తం దీంట్లో స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు ఇవన్నీ కూడా మొక్కకి కావలసిన పోషకాలన్నీ కూడా దీంట్లో ఉన్నాయండి. ఈ డబ్బాలో కూడా కొద్దిగా OWDC పలచగా చేసేసండి వేసేసి ఉంచాం. ఎందుకంటే ఎండలు కూడా వర్షాకాలం అన్నా ఏదో బాగా వేడిగా ఉంటున్నాయి కదండి, అందుకని చెప్పేసి ఆ మొక్క మరీ బలహీన పడిపోకుండా ఉండడం కోసం జస్ట్ చాలా లేటుగానే పడుతుంది, ఒక్కొక్క డ్రాప్ పడేలాగా OWDC set చేస్తాము. దీన్ని కూడా కవర్ చేసేస్తాము, కాకపోతే మీకు చూపించడం కోసం, అంటే బ్యాక్టీరియా చనిపోతుంది కదండి ఎండ తగిలితే, ఇలాగ ఓపెన్ చేశాను అనమాట. ఇదే పాట్లో మేము వంగ, టమాటా, మిర్చి, గోంగూర కూడా వేసామండి. ఇలాగ మొదలకి ఇచ్చుకున్నప్పుడు కొద్దిగా ఈ పోషకాలు ఉన్న నీళ్ళే మొక్కలకు కూడా స్ప్రే చేయొచ్చు, లేదంటే కనీసం మగ్గుతోటన్నా పోసేస్తాం అనుకోండి, చక్కగా ఆకులకి అదేనండి ఆ పోషకాలు అవి అంది మొక్క హెల్తీగా ఉంటుందన్నమాట. ఇలాగా చిన్న చిన్న జాగ్రత్తలతోటి మనం వేసుకునే పంటల నుంచి మంచి దిగుబడి తీసుకోవచ్చండి. ఎంత నీళ్లు వేసినా కానీ వర్షాకాలమైనా కానీ ఎండలో అదిరిపోవడంతో మొక్కలు తేరుకోలేవండి. అందుకని ఉదయం పూట కూడా మనం ఒకసారి ఆ మొక్కలు అవి తడుపుతూ ఉన్నాం అనుకోండి, ఆకులు అవిని మొక్కలు ఫ్రెష్గా ఉంటాయి. ఇవాళ చాలా ఎండ ఉందండి. ఇప్పుడు నేను సాయంత్రం టైంలో వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఆకులు ఎలా వాడిపోయినట్టు అయిపోయినాయి చూసారా. మనం ఎలా అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, ఇదే మొక్క మళ్ళీ సెకండ్ క్రాప్కి రెడీ అయిపోతుందండి. బీరకాయలతో పాటు కొద్దిగా వంకాయలు ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేసేస్తున్నాను. కత్తిరితో కట్ చేస్తాం అనుకోండి, అవి డ్యామేజ్ అవ్వకుండా చక్కగా వస్తాయి. ఆల్రెడీ కొద్దిగా కాయలు హార్వెస్ట్ చేసేస్తాను, అవి కూడా వీటితో కలిపి చూపిస్తాను మీకు. ఒక చెట్టు ఉంటే చూడండి ఎన్ని వంకాయలు వచ్చినాయో, అలాగే ఒక పాదికి ఎన్ని బీరకాయలు. ఈరోజు బీరకాయలు హార్వెస్ట్ చేస్తూ బీరపాదుని ఎలా పెంచాలి ఏంటన్నది ఈ వీడియోలో మీకు డీటెయిల్డ్గా చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందనే భావిస్తున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.